సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379. Kurnool జిల్లా ఆదోని మండలం నిన్నటి రోజున అకాల వర్షం కురిసిన కారణంగా మార్కెట్ యార్డ్ లో నష్టపోయిన రైతులను పరామర్శించి వారి కష్ట నష్టాలు తెలుసుకున్న బీజేపీ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్. నిన్న కురిసిన వర్షానికి కాలువలో నీరు రివర్స్ రావడం, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం, రైతులు తెచ్చిన వేరుశెనగ దాదాపు 3 సంచులు నీట మునిగి వర్షానికి కొట్టుకుపోయాయి. మరియు ఆముదాలు, పత్తి కూడా తడిచి ముద్దయింది. రైతులకు భారీ నష్టం కలిగింది. దీనికి సంబంధించిన మార్కెట్ యార్డ్ దళారీ వ్యవస్థను మరియు మార్కెట్ యార్డ్ ఉన్నతాధికారులను తక్షణమే చర్యలు తీసుకుని రైతులకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేసిన ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్.
3 సంచులు ఏంటి?
నిన్న వానకి నీళ్లు రివర్స్ వచ్చి డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేక కనీసం ఇవంతా డౌన్ ఫాల్ ఎక్కువ ఉంది ఇక్కడ. సో మొత్తం నీళ్ళంతా ఇక్కడే స్టాగ్నెంట్ అయ్యి ఈ రైతు ఆవేదన చెబుతున్నాడు. ఈయన 3 సంచులు కొట్టుకుపోయినాయి నీళ్ళలో, ఆముదాలు కొట్టుకుపోయినాయి.
ఆంధ్రాలు కూడా పోయినాయి.
ఆ రకంగా వెనక పత్తి కూడా నానింది. మన అమ్మాయిలు ఎంత ప్రయత్నం చేసినా నీళ్ళని ఆపేకి చేత కాదు కనుక రైతులకి చాలా భారీ నష్టమైంది. దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఈరోజు మార్కెట్ యార్డ్ సెక్రటరీని దీన్ని సంప్రదిస్తాము. మీరు ఇమ్మీడియట్గా యుద్ధ పాతిక కింద ఆ డ్రైనేజ్ ఏర్పాటు చేసి ఈ డౌన్ని హైడ్ చేయాలా, ఇలాంటివన్నీ తక్షణమే చేయాలా.
ఇది మూడు మాటలు, మూడు మాటలు, నాలుగు సార్లు అయింది.
ఇప్పటికి నాలుగు మాటలేనా? ఇది 10 సంవత్సరం చాలు చూస్తూనే ఉన్నాం దీన్ని.
రైతులు ఈరోజు రైతు ఒక నిమిషం, ఈరోజు రైతులు తెచ్చిన
మమ్మల్ని చంపుతారు అమ్మాలిని.
3 సంచులు 7,000.
తమ్ముడు తెచ్చిన సరుకు మీద రైతు నుంచి హమాలి బతుకుతాడు, అలాగే ఫ్యాక్టరీ యజమాని బతుకుతాడు, అక్కడ దళారంగడోళ్ళు బతుకుతారు. ఒక రైతుతో ఇంతమంది బతికినప్పుడు రైతు పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే సెక్రటరీ ఏమైనా ధృతరాష్ట్రుడు మాదిరిగా నిద్రపోతున్నాడా, కుంభకర్ణుడు మాదిరిగా నిద్రపోతున్నాడా? అతని ఇప్పటికే 3-4 సార్లు ఈ రకమైన ఇది రైతులకు నష్టమైనప్పుడు తర్వాత కనీసము టార్పల్ సౌకర్యం కూడా లేదు.
తార్పాలుగా నీయడం లేదాడ కొప్పేకి.
నేను ముఖ్య డిమాండ్ ఏమంటే రైతుల నుంచి డబ్బులు వస్తున్నాయి మార్కెట్ యార్డ్కి, వీళ్ళకు ఒక కామన్ ఇన్సూరెన్స్ ఒక 3 కోట్ల 4 కోట్ల ఇన్సూరెన్స్ చేసి ఇలాంటి రైతులు నష్టపోయినప్పుడు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి నా డిమాండ్. ఇదే డిమాండ్ రేపు సెక్రటరీ ముందు పెడుతున్నా.
చాలా నాశనం అయిపోయినాయి సార్.
అదే చెప్తా.
ఏడ్చినాము
ఆ.
తార్పాలు.
సంచులు ఊరికే పాపం అసలు లబ్బలబ్బ కొట్టుకుంటున్నాడు. 7,000 పరిస్థితి ఎట్లా?
మా శాన్లలోనే మరకంగా చేసుకున్నాము. ఇప్పుడు వీటికి వచ్చినా కూడా సౌకర్యం లేకపోతే మా పరిస్థితి ఎట్లా
తర్వాత
సౌకర్యం చేసుకున్నాం సార్.
మరి?
ఈ రోజు కూడా అన్అఫిషియల్గా మార్కెట్ యార్డ్ బంద్ అని చెప్పి రైతులకు గందరగోళ పరిస్థితి ఏర్పడింది. 2-3 రోజుల నుంచి రైతులు తెచ్చిన సరుకుకే ఇంతవరకు టెండర్లు లేదు, ఏమీ లేదు. సో ఇప్పుడు ఈ మార్కెట్ కమిటీ
వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రాసుకొని 2000 3000 రాసి పెడితే మేమేం అక్కడ మా ఆస్తులు అమ్మ కట్టుకున్న వాళ్ళం మేము.
ఈరోజు మార్కెట్ కమిటీ బంద్ చేయడం వలన రైతులు తీవ్ర నష్టపోతున్నారు. ఇలాంటివి పనికి ఆ మెయిన్ క్యాచ్మెంట్ ఏరియా పోయే నీళ్లు కూడా సిల్ట్ ఉంది.
నెల్లూరు.
బట్ దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లా రైతులు ఇప్పుడు ఒక్కసారి కాదు, ఇది మూడోసారి నష్టమైనారు.
ఇది మూడో సార్.
మనం మూడోసారి నష్టమైతే కూడా మనము ఇంకా నిద్రావస్థలో ఉంటే ఏమి దీనికి ఎవరు బాధ్యులు?
లేదు లేదు సార్, చేపిస్తాం సార్, చేపిస్తాం సార్.
ఇంకోటి, దీనికి కామన్ ఇన్సూరెన్స్ ఏం చేయడం లేదా?
యార్డు అంతా ఇన్సూరెన్స్ జరుగుతుంది సార్, జరుగుతుంది జరుగుతుంది.
జరుగుతుంది కదా. న్యాచురల్ క్లైమేట్ ఎఫెక్ట్ పడినప్పుడు ఇలాంటి రైతుకు ఇప్పుడు నష్టం వస్తుంది. ఇప్పుడు ఒక రీటెండర్ వేస్తే ఒక 2,000కు 3,000కు పోతుంది. ఆ డిఫరెన్స్ ఇన్సూరెన్స్ ఈ న్యాచురల్ క్లైమేట్లో రైతుకు ఎఫెక్ట్ పడినప్పుడు మనము ఎన్ని 4 కోట్లు 3 కోట్లు ఫైర్ యాక్సిడెంట్, న్యాచురల్ క్లైమేట్ ఇలాంటి ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ రైతుల కోసం చేయాలి కదా.
చేయాలి చేయాలి సార్.
చేస్తున్నారా?
సార్ ఇప్పుడు మామూలు డ్యామేజ్ కి చేసినారు, ఫైర్ కి చేసినారు, ఈ న్యాచురల్ దానికి చేసినారు నాకు ఐడియా లేదు. ఎందుకంటే ఆ సెక్షన్ వేరే, ఆయన డిడిఓ వేరే, నేను సబార్డినేట్ ఇక్కడ కాబట్టి అది ఏముంది చూస్తాం సార్.
ఐడియా.
ఇంకోటి సార్, మెయిన్ సార్, రైతులకి మేము ఎంత అవగాహన కల్పించి చెప్తాము, ఆరేసుకుంటారా ఆయన, ఇంటికాడే గ్రేడింగ్ చేసుకుంటారా ఆయన అంటే చేసుకురారు, ఈడే పచ్చి తెచ్చి పెడతారు. ఇంకోటి సార్, ఏదైనా ఉంటే ఆఫీస్కి రండి అని రోజుకు 24 సార్లు మేము అనౌన్స్ చేస్తాం సార్. ఏ సమస్య ఉన్నా, తూకాల్లో ఇబ్బందులు ఉన్నా, పట్టీల్లో ఇబ్బందులు, దయచేసి మా దగ్గరికి రాండి అంటే రారు సార్. ఇప్పుడు ఈయన వచ్చినాడు కదా, ఈయన మా దగ్గరికి రాలేదు.
ఇప్పుడు నేనేం చెప్తా అంటే ఒక నిమిషం,
రాలేదంటే ఇటు బంకుపోతుంది సార్.
అట్లే కదనా, నిన్న ఇద్దరు వచ్చినారు ఈ ఏరియా వాళ్ళే, ఈ ఏరియా వాళ్ళే. నేను
కాదు కాదు, ఒక నిమిషం,
ఇప్పుడు వ్యాపారస్తుడు సరుకు తీసుకోకపోతే రావాలి.
సార్
వాడు రాకపోయా మనంపై మన బాధ్యత ఉందా లేదా?
తిరిగినాం సార్. సార్
ఇది టెండర్ అయింది, రైతుని పిలిపించి ఏమయ్యా అనేది
2 సార్లు తిరిగామన్నా, మేమే తిరిగినాము యార్డు మొత్తం.
తిరగడం కాదు.
అదే రైతులకి ఏమైనా ఇక్కడ పక్కనే 76 షాప్ దగ్గర, 78 షాప్ దగ్గర కూడా మేమే ఉంటే దాదాపు గంటన్నర సేపు ఉన్నాము.
76, 70 దగ్గర నిన్న ఇన్సిడెంట్ జరిగింది సార్.
ఇప్పుడు ఆయన పోలేదని చెప్పేసి అని ఆయన మాకు చెప్పాలి కదా, మా దృష్టికి తీసుకున్నాం.
కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి గలాట చేసినారు
ఇప్పుడు పడుతున్నారు అనుకుంటా, వ్యాపారస్తులు వచ్చి పడుతున్నారు అనుకుంటాం మేము. మాకు ఆయన సంబంధించిన సమస్య ఉంది చెప్పాలి కదా మాకు.
సార్. నిన్న పెద్ద ఇష్యూ జరిగింది. కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి 76 అంగట్లో, 78 అంగట్లో వాళ్ళు సార్ కొట్టుకుపోయింది, ఎంత కొట్టుకుపోయింది, ఏం కథ, లాస్ట్కి వాళ్ళకి న్యాయం చేసి పంపించినాం సార్. రాత్రి 8:30 వరకు ఉన్నాను నేను ఇక్కడ. ఇద్దరు రైతులు సార్, ఆ ఎద్దుల దొడ్డి రైతు ఒక ఆయన 95 సంచులు తెచ్చిండా, ఒక ఆయన రంగనాయక్ అని నిర్ణయిస్తాడు ఆయన.
సంచులు
వాళ్ళవి 40 సంచులు ఉంటే వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ ఏదన్నా ఉంటే అది సెటిల్ చేసి పంపించేసినాం సార్.
మరి ఈ రైతు రాలేదు సార్. ఇంకోటి సార్, కొన్ని వందల లాట్లు వస్తాయి. నిన్న హెవీ వచ్చింది సరుకు, మేము చూసుకోలేదు. రైతు మాట మాకు చెవులో ఎవరు సార్, మేము ఉండేది అదే పనిగా ఉన్నాం కదా సార్.
నేను ఒకటి చెప్తాను వినండి సార్, రైతుకి అంత పెద్ద అవగాహన ఉండదు. నా సరుకు తెచ్చినాను, నేను అమ్ముకోవాలా, అమ్ముకొని వెళ్ళిపోవాలనే మూడ్లో ఉంటాడు తప్ప ఆ సెక్రటరీని కలాలా, ఆయన కలాలా అనేది వాళ్ళ దాంట్లో అవేర్నెస్ లేదు. మనం ఏం చేయాలా, ఈ వర్షం వచ్చినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ టెండర్స్ ఉన్నప్పుడు మనం వచ్చి వాళ్ళకి న్యాయం చేయవలసిన, ఇప్పుడు రైతుల పరంగా మీ దగ్గర స్టాఫ్ అంతా నష్టపోయిన వాళ్ళకి ఎవరు దీనికి బాధ్యత?
సార్ మేము మాట్లాడి మేము సెటిల్ చేసానికి ప్రయత్నం చేస్తాం సార్. రైతు నష్టపోకుండా చూస్తాం.
ప్రయత్నం కాదు, ఒకటి రైతు నష్టపోయిన తర్వాత ఇన్సూరెన్స్, కామన్ ఇన్సూరెన్స్ మొత్తం మాకే యాడ్ చేయాలా, తర్వాత ఇది అప్ చేయాలా, డ్రైనేజ్ క్లీన్ లేదు, ఇది కూడా మీకు తెలుసు కదా, మీరు ఎడ్యుకేటెడ్ ఆఫీసర్లు దినం తిరుగుతారు.
మీరు అది అన్నారు కదా న్యాచురల్ చేసినారు సార్, చేసినారు.
మరి కాలువ బూనుకోపోయింది అనేది మనకు కనపడుతున్న రైతుకి మీరు ఏ రకంగా సెటిల్మెంట్ చేసి ఆ నష్టపరిహారము ఈ రైతులకి ఇప్పియాల ఒకటి.
న్యాయం చేస్తాం, ఇప్పిస్తాం
రెండవది, అది మా దగ్గర రాలేదు రాలేదు అనే మాట మాటికి మనం చెప్పే బదులు మనం రైతుల దగ్గర తింటున్నాం కనుక నేను ఒక నిమిషం మీరు తిరిగి ఇది ఎవరిదయ్యా, యా రైతు, ఇప్పుడు నేను ఎందుకు వచ్చా, ఇప్పుడు వీళ్ళు వచ్చి నా ఇంటికి ఏం కంప్లైంట్ ఇవ్వలే.
రైట్ రైట్, ఓకే, అర్థమైంది నాకు, అర్థం లేదా?
నేనేం సెక్రటరీ కాదు, నేను ప్రజాప్రతినిధి ఎక్స్. ఈ రైతుల బాధలు నాకు వచ్చి చెప్పినారు, నేను మార్కెట్కి వస్తా, చూస్తా, మీకు అన్యాయం జరిగితే చేస్తాం ఒకటి. రెండవది.
సార్
మూడవది, న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ కవర్ చేస్తే మీరు రేపొద్దున లైసెన్స్ నేను రద్దు చేస్తా, లేకపోతే నేను నష్టపరిహారం ఇప్పించే బదులు ఈ ఎప్పుడైతే రైతు సరుకు తెచ్చినాడో ఇది నష్టపోయిందంటే న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ ఉంటే ఆ రైతుకి ఏదైతే వాల్యూ నష్టపోయినాడో ఆ రైతుకి ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ అకౌంట్కి మీరు డైరెక్ట్ ఇన్సూరెన్స్ పంపిస్తే అయిపోయా.
లేదు, ఇదే న్యాయం జరుగుతుంది. అర్థం. ఓకే, అట్లా చేస్తాం.
ఇది ఇంకోటి, తాపాలు సరిగా లేవు.
టార్పాలు తక్కువ ఉన్నాయి, ప్రపోజల్ పెట్టినాము, వస్తాయి సార్.
ఇప్పుడు
85 టార్పాలు ఏమున్నాయి సార్, 300 సార్.
సార్ నేను ఒక విషయం వినండి బాగా, నేను వాళ్ళ బాధ చెప్పలేక.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.